నానితో యాక్ట్ చేస్తున్న సినిమాలు చూసుకుంటూ వచ్చా.
హ్మ్.
తర్వాత big film, big banner, so చాలా ఎక్స్పెక్టేషన్స్ నన్ను నన్ను ఇంత పెద్ద ఇంపార్టెంట్ రోల్లో చేస్తున్నారని.
హ్మ్. హ్మ్.
బట్ when నాకు నాగి లైఫ్ is beautiful అనే సినిమాలో ఒక చిన్న రోల్ చేస్తున్నప్పుడు నాగి అసిస్టెంట్ డైరెక్టర్ అక్కడ శేఖర్ గారికి.
హ్మ్. హుహు.
అప్పటి నుంచి ఒక మంచి సినిమా, ఆ సినిమా నాకు చేయాలనిపించిన సినిమా చేస్తాడని తెలుసు.
తీస్తారు.
నాకు ఈ మూవీ స్క్రిప్ట్ ఇవి అవి ఏం చెప్పలేదు. I was dying to work with him anyways.
హ్మ్.
ముందు కూడా I don't think I ever ask him for a script.
Okay.
I don't know Nagi గురించి ఎక్కువ తెలియదు, జస్ట్ అసిస్టెంట్ డైరెక్టర్, ఒక యాక్టర్ ఆన్ సెట్ రిలేషన్షిప్ మాది.
హ్మ్.
సో నేనేమనుకుంటుండే, నేనేమన్నా త్వరగా ఏదన్నా హీరో అయిపోయి ఎవరైనా హిట్ అయితే నాగికి బ్రేక్ ఇద్దాం అనే ఫీలింగ్లు ఉండే నేను.
హ్మ్.
కానీ చూస్తే హీఈస్ గివింగ్ మీ ఐరానికలీ నాకు ఇంత నాకు ఈ రోల్ ఇచ్చినప్పుడు నాగి చెప్పాడు, once in a life time role రా, నువ్వు సరిగ్గా చేస్తే గుర్తుండిపోతావు, లేకపోతే it's wasted.
హ్మ్. ఓకే. కూడా సెట్స్‌లో కూడా ఇంతే.
సేమ్
అర్థమయ్యారా అతను నాగి గారు అసలు ఏంటి అనేది ఏం అర్థం చేస్తున్నారు? నాని గారు, మీరు నాగి గారు అంటే ఏం అర్థం చేస్తున్నారు?
నాకు చాలా అర్థమైందండి.
చాలా
నలభై నలభై రోజులు టార్చర్ తర్వాత ఎంత మామూలు అంటే ఇంకా లెట్స్ ఇప్పుడు మేము టైటానిక్ పడవ మీద ఉన్నాం అనుకోండి, అండ్ అది మునిగిపోతుంది.
టార్చరా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరు చుట్టూ ఉన్న అందరు పరిగెడుతూ పరిగెడుతూ నాకు ఇప్పుడు ఏం చేయాలన్నా అనుకోండి,
ఆ!
పర్వాలేదు మునిపోతుంది మునిగిపోతుంది బట్ బట్ మనం ఏం పర్లేదు అలా ఉంటాడు. సో అంటే ఈ ఈ లోపు మనం ఆల్మోస్ట్ ఇక్కడ దాకా వెళ్ళిపోతాం అనమాట, ఇంకా ఏం సౌండ్ లేదని మనకే లోపలికి.
ఆ!
అంటే ఒక ఇలాంటి సినిమా చేయడానికి I think that's is big biggest asset.
హ్మ్. హ్మ్.
అక్కడున్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఆన్సర్ చెప్పాలంటే ఇంకెప్పటికీ చెప్పలేం.
ఓకే.
సో అతను దాన్ని సైలెన్స్ ఎన్నుకున్నాడు దాని ఆన్సర్ కింద.
హ్మ్.
ఐ అది అది I think మా మేమందరం చాలా కష్టాలు పడినా ఈ సినిమా పూర్తవడానికి కారణం ఆ సైలెన్సే.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైక్ ఫినిష్ చేసి ఆ ప్రోడక్ట్ని తీసుకురాగలిగామంటే అలాంటి కష్టమైన కండిషన్స్లో, అంత ఘోరమైన వెదర్ కండిషన్స్లో ఒక ముప్పై ఐదు మంది టీం వెళ్ళి అంత కష్టపడి సినిమా కంప్లీట్ పర్ఫెక్ట్గా ఫినిష్ చేసి వెనక్కి వచ్చామంటే ఓ ఏదైతే రూట్ ఏరుకున్నాడో దీన్ని హ్యాండిల్ చేయడానికి అది పర్ఫెక్ట్ ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.